మా ఉమక్క ఈరోజు వచ్చింది ఇక్కడికి. నాకు బాగా గుర్తు, ఒకసారి జల పోరాటం జరిగితే నల్లగొండ జిల్లా నకరేకల్ ప్రాంతంలో రాష్ట్రం ఉద్యమం ప్రారంభమైన తొలినాళ్లలో, బహుశా 2002వ సంవత్సరం కావచ్చు, నల్లగొండ జిల్లా నకరేకల్లో మహిళలందరూ కలిసి ఆ జల పోరాటంలో రహదారుల దిగ్బంధం చేసిండ్రు. అది విజయవాడ జాతీయ రహదారి. మహిళలు జల దిగ్బంధం చేస్తే అప్పటి సమైక్యాంధ్ర ప్రభుత్వం వాటర్ క్యాన్లతో కొట్టిండ్రు, ముళ్ళ కంచెలు పెట్టిండ్రు, మహిళలని చూడకుండా లాఠీ చార్జ్ చేస్తే ఆ రోజు ఆ ఉద్యమాన్ని లీడ్ చేసింది మన తుల ఉమక్క. ఆ రోజు ఆ నల్లగొండలో జరిగిన పోరాటంలో ఓ వందల బస్సులు అద్దాలు వలిగిపోయినాయి, జాతీయ రహదారి మొత్తం ఆగమాగమైపోయింది, గంటల తరబడి విజయవాడ రహదారి దిగ్బంధమైపోయింది, అసలు ఆ రక్తసిక్తమైంది. అయినా భయపడకుండా ఆ రోజు పోరాటంలో ఒక మహిళా నేతగా మా తుల ఉమక్క నేతృత్వంలో, ఆ రోజు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉమక్క, తన నేతృత్వంలో నల్లగొండలో జరిగిన పోరాటం ఒక మహా అద్భుతం. అలాంటి ఉమక్క కూడా ఈరోజు మన మధ్య ఉండడం నిజంగా చాలా సంతోషం. వారు కరీంనగర్ జిల్లా పరిషత్కు మరి మొదటి దశలోనే జిల్లా పరిషత్ చైర్మన్గా, మరి కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పనిచేసింది ఉమక్క. సో అట్లా గొప్ప ఉద్యమ స్ఫూర్తులు ఉన్నాయి. ఇక మా సతీష్ అన్న తండ్రి గారు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మిలిటరీలో కెప్టెన్, తెలంగాణ ఉద్యమంలో కూడా కరీంనగర్ జిల్లాకు ఒక కెప్టెన్ అయి నడిచిండు. ఆ జిల్లాను అద్భుతంగా ముందుకు నడిపించడంలో లక్ష్మీకాంతారావు గారు ఎంతో అద్భుతంగా కృషి చేశారు. వారి కృషిని కూడా మనం మర్చిపోలేము. ఇట్లా ఈ జిల్లా నుంచి ఎంతో మంది ఉన్నారు. తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ మొట్టమొదటి టీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షుడు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఈ సిద్దిపేట జిల్లా మన చిన్నకోడూరు మండలం గంగాపూర్ వాసి అయినటువంటి ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా మన టీఆర్ఎస్ పార్టీకి మొట్టమొదటి రాష్ట్ర అధ్యక్షుడిగా 10 ఏళ్ల పాటు పనిచేసి అద్భుతంగా విద్యార్థి ఉద్యమాన్ని ముందుకు నడపడంలో కృషి చేసిన శ్రీనివాస్ కూడా మన సిద్దిపేట బిడ్డ కావడం మనకు చాలా సంతోషం.